కడప జిల్లా 168వ నూతన జిల్లా కలెక్టర్గా లోతేటి శివశంకర్ పదవి బాధ్యతలను చేపట్టారు. కడప కలెక్టరేట్ కార్యాలయానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ కు వేద పండితులు వేద మంత్రోత్సవాల నడుమ ఘనంగా స్వాగతం పలికారు.
అనంతరం కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి పదవీ బాధ్యతలు స్వీకరించారు. కడప జిల్లా 168వ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. గతంలో పాడేరు, సీతంపేటలో సబ్ కలెక్టర్గా విధులు నిర్వహించి వైజాగ్లో జాయింట్ కలెక్టర్గా పనిచేయటం జరిగిందన్నారు. అధికారుల సహాయ సహకారాలతో కడప జిల్లాను ప్రగతి పథంలో నడిపిస్తానన్నారు. కడప జిల్లాకు రావడం నా అదృష్టంగా భావిస్తున్నానని CM Chandrababu Naidu, principal secretary, collector ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భౌగోళికంగా ఎంతో వైవిధ్యం కలిగి ఎంతో చారిత్రాత్మక ప్రాశస్త్యం కలిగిన కడప జిల్లాకు 168వ కలెక్టర్గా జాయిన్ అవటం నాకు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. గతంలో నేను సబ్ కలెక్టర్ పాడేరు, అలాగే PO ITDA Seethampeta, తర్వాత వైజాగ్ జాయింట్ కలెక్టర్గా చేశాను. తర్వాత కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ డెవలప్మెంట్ చేశాను. తర్వాత పల్నాడు జిల్లా ఫస్ట్ కలెక్టర్గా చేశాను. తర్వాత కడప జిల్లాకి కలెక్టర్గా రావటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్, అన్ని విషయాల్లో కూడా ముందు జిల్లాను సమగ్రంగా అర్థం చేసుకొని సాధ్యమైనంత వరకు ప్రతి పారామీటర్లో కూడా కడప జిల్లాని ముందంజలో ఉంచడానికి నేను సాయశక్తులుగా మా టీంతో జాయింట్ కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్, డిఆర్ఓ, ఇలా ప్రతి డిపార్ట్మెంట్ హెడ్స్ ఉంటారు, డిస్ట్రిక్ట్ హెడ్స్, వీళ్ళందరితో కూడా సమన్వయం చేసుకుని కడప జిల్లాని సాధ్యమైనంత వరకు ముందంజలో ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. Thank you.